ఇందాక చూపించా కదండి, ఇవి ధనియాలు, పచ్చెనగపప్పు, గసగసాలు, ఆవాలు, చెక్క, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, ఎల్లిపాయలు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్ మనం ఇందులో ఇప్పుడు ఇందులో వేసి మిక్సీలో వేసి అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు కలిపి పెట్టుకున్న దొండకాయలు. పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నానండి దొండకాయలు. మనం ఒక్క మంట ఉప్పు వేసి పసుపు వేసి అన్నీ కలిపి పెట్టుకొని, అన్నీ అంటే ఉప్పు పసుపు వేసి ఒక్క మంట తగలనియాలి. విడిగా అసలు ఏం లేకుండా ఉడకబెట్టుకోవాలి. ఒక మంట ఉడికినాక దించుకొని ఇట్లా మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలి.
ఏం చేస్తున్నావు?
అన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్.
దొండకాయ కూర రెడీ అండి. చూసారుగా తయారు విధానం, చాలా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. అంతేనండి దొండకాయ కర్రీ. సబ్స్క్రైబ్ చేసుకోవటం మళ్ళీ ఆగిపోతుందండి, కనీసం ఒక హండ్రెడ్ కూడా దాటలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ తప్పకుండా చేసుకోండి.